హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగస్త్య మహర్షి వ్యాస మహర్షిని, మహర్షి, నేనంటే తప్పనిసరి పరిస్థితుల్లో కాశీని విడవలేక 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 విడిచిపెట్టి రావాల్సి వచ్చింది. నువ్వెందుకు వచ్చేసావయ్యా కాశీని విడిచిపెట్టి అని అడిగాడు. అడిగితే వ్యాస భగవానుడు చెప్తున్నాడు, అసలు ఇంకా అగస్త్య మహర్షి అడిగాడండి వ్యాసుణ్ణి, మహర్షి, నేను కాశీలో ఉన్న రోజుల్లో ఆనందంతో ఆ గంగానదీ తీరంలో ఇసుక తిన్నెల మీద అర్ధరాత్రి పూట తిరిగేవాణ్ణి. ఎప్పుడూ కూడా కాశీకి వెళ్ళినవాడు అర్ధరాత్రి పూట గంగా తీరంలో ఆ ఘట్టాల్లో తిరగాలిట. ఇప్పుడు మెట్లు వచ్చేసాయిలేండి, పూర్వం ఇసుక ఉండేది ఆ రేవుల్లో. ఆ ఇసుక తిన్నెల్లో చంద్రుడి యొక్క వెన్నెల బాగా కాస్తున్నప్పుడు పుచ్చ పువ్వుల్లా వెన్నెల కాస్తూ ఉంటుంది అంటారు. పుష్యమాసంలో వెన్నెల పుచ్చ పువ్వుల్లా తెల్లగా ఉంటుందిట. పుచ్చ పువ్వుల్లాగా వెన్నెల కాస్తున్నప్పుడు అగస్త్యుడు ఆ ఇసుక తిన్నెలలో ఆ ఘట్టాలన్నీ ఉన్నాయి కదా, ఇట్నుంచి అటు అట్నుంచి ఇటు తిరిగేవట. అలా తిరుగుతున్నప్పుడు శివ మహాదేవ పరమేశ్వర విశ్వేశ్వర కాశీనాథ విశ్వనాథ చంద్రశేఖర రక్షమాం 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 అంటూ చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం అని తానే శివుడి మీద పాటలు స్వయంగా తయారు చేసుకుని పాటలు పాడుకుంటూ తిరిగేవట అగస్త్య మహర్షి. అప్పుడు అంటాడు, ఇలా పాటలు పాడుకుంటూ గంగానదీ తీరంలో ఆ ఇసుక తిన్నెల మీద అలా శివుణ్ణి స్మరించుకుంటూ పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉంటే మహర్షి, నా ఒళ్ళంతా పులకరించిపోయేది, కళ్ళు చెమర్చేవి, మేను గగుర్పాటు వచ్చేది. ఆ సమయంలో శివుడు నాకు సాక్షాత్కరించేవాడు. నా శరీరం ఆనందంతో పొంగిపోయేది మహర్షి. ఇప్పుడు నేను ఆశ్చర్యపోయేది ఏమిటి అంటే, అటువంటి స్థలాన్ని నువ్వు విడిచిపెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చావా అని నేను ఆశ్చర్యపోతున్నాను. గంగా యమున ఆ తీరోత్సంగంలో ప్రయాగలో ఆ సదాశివుడు విశ్వేశ్వరుని గూర్చి తపస్సు చేసిది. అంగుష్ఠము నేలమోపి అతి ఘోరముగా అన్నాడు. గంగా యమునా తీరోత్సంగములో ప్రయాగలో సదాశివు విశ్వేశం గూర్చి తపము చేసితి అంగుష్ఠము నేలమోపి అతి ఘోరముగా అన్నాడు. గంగా యమునలు కలిసినటువంటి ప్రయాగలో నేను ఒంటికాలు మీద నిలబడి కుడికాలు బొటని వేలు నేల మీద పెట్టి ఎడమకాలు మోకాలు మీదికి చేర్చి రెండు చేతులు పైకెత్తి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఆ ప్రణవపూర్వకమైనటువంటి శివ పంచాక్షరి జపం చేసుకుంటూ ఎన్నో ఏళ్ళు కఠోర తపస్సు చేశాను. అంత గొప్ప స్థలం ప్రయాగ. అటువంటి స్థలాన్ని నువ్వెలా విడిచిపెట్టావు? నాకు ఆశ్చర్యం కలుగుతోంది. ఎందుకంటే ఎంతటి మూర్ఖుడైనా కాశీకి వెళ్ళాక ఇంకా అక్కడే ఉండిపోవాలని అనుకుంటాడు. నువ్వు నేను మనం ఇద్దరం మహర్షులమి, మనం సన్యాసులమి. నాకు భార్య ఉన్నప్పటికీ నేను సన్యాసినే. సంసారాలకి అతీతంగా ఉంటాం మనం. మోక్షం పొందాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం. అటువంటి మనం కాశీకి వెళ్ళి అక్కడే ఉండి శరీరం విడిచిపెట్టక అక్కడి నుంచి ఇంకొక దగ్గరికి వెళతామా? నీలాంటి ధర్మాత్ముడు, అందరికీ పురాణాలు చెప్పేటటువంటి వాడు ఆ క్షేత్రాన్ని విడిచిపెట్టి ఎందుకు వచ్చాడా అని అనిపిస్తుంది. ఏమిటి కారణం చెప్పు, కాశీని ఎందుకు వదిలిపెట్టి వచ్చావు అన్నాడు. ఈ కథ వింటే మనం కాశీకి వెళ్ళాక ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుస్తుంది. అగస్త్యుడు అలా అడిగితే అప్పుడు వ్యాసుడు చెప్తున్నాడు, నా కర్మయోగం వల్ల కాశీకి దూరం అయిపోయాను అగస్త్య. నేను చేసినటువంటి పొరపాటు మానవులు ఎవ్వరూ చేయకుండా ఉండడం కోసం నా కథ చెప్తున్నాను అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ వింటూ ఉండగా చెప్తున్నాడు. అగస్త్య, నాకు తీర్థయాత్రలంటే చాలా ఇష్టం, అది నీకు కూడా తెలుసు కదూ. నేను ఒక్కడే వెళ్ళను ఎప్పుడూ. నా వెనకాతల ఇంతమంది శిష్యులున్నారు, కనీసం 10,000 మంది శిష్యులుంటారు. ఈ నా శిష్యులు నాకంటే గొప్పవాళ్ళు, నాతో సమానమైనటువంటి వాళ్ళు, నాకన్నా తక్కువ వాళ్ళు నా శిష్యులలో ఎవ్వరూ లేరు అని చెప్తూ తన శిష్యులని పొగిడాడండి వ్యాస భగవానుడు. శిష్యుల్ని పొగడ్డం గురువుల యొక్క సంస్కారం. నా శిష్యులైనటువంటి జైమిని, పైలుడు, సుమంతుడు, వైశంపాయనుడు, అలాగే దాలుష్యుడు, బకుడు, దేవలుడు, ఇటువంటి వాళ్ళంతా కూడా వస్తూ ఉండగా 10,000 మంది శిష్యులని వెంట పెట్టుకుని నేను భూమండలం అంతా తీర్థయాత్రలు చేశాను. నైమిశారణ్యం, బదరికావనం, కేదారం తిరిగి తిరిగి చిట్ట చివరికి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం మోక్షపురి, జీవితంలో ఒక్కసారైనా ప్రతి వ్యక్తి చూడాలని కోరుకునేటటువంటి మహాక్షేత్రం ఆనందకాననం కాశీకి వచ్చాను. భక్తితో, శివభక్తితో వారణాసి క్షేత్రానికి వచ్చాం. క్షేత్రానికి వచ్చి హాయిగా గంగానదిలో స్నానం చేశాం. డుంఢి గణపతికి దండం పెట్టాం. అన్నీ చేశాం. చెయ్యవలసినటువంటి పూజలన్నీ సక్రమంగా చేశాం. కానీ మేము ఏమి శకునంతో వెళ్ళాము, ఏ దౌర్భాగ్యుడు మాకు ఎదురొచ్చాడో, కాశీకి వెళ్ళాక ఇంకా అన్నీ తంటాలే వచ్చాయి మాకు అన్నాడు. మా శకునం మమ్మల్ని ఏడిపించింది. మేము ఆ మన్మథ గర్వాపహారి అయినటువంటి మహాదేవుడి యొక్క అవిముక్త క్షేత్రం కాశీకి వెళ్ళామా? ఆ ఊరికి వెళ్ళిన దగ్గర నుంచి చాలా రోజుల పాటు మాకు భోజనం దొరికింది. కానీ మాకు అక్కడ 7 రోజుల పాటు, అంటే మనకి మొన్న చెప్పుకున్న కథలో 2 రోజులేని ఉన్నది, కానీ ఇక్కడ బహుశా ఆ 2 రోజులే అంటే ఏదో 2 మంచినీళ్ళు ఇయ్యండి అమ్మా అని అడుగుతాం కదా ఒక గ్లాసు నీళ్ళ గురించి, అలాగ బహుశా 1-2 అని అక్కడ వచ్చి ఉండవచ్చు. కానీ ఇక్కడ చెప్తున్నాడు వ్యాస భగవానుడు అగస్త్యుడితో, 7 రోజుల పాటు మాకు అక్కడ తినడానికి భిక్ష లభించలేదు. ఆ 7 రోజులు మేమందరము కూడా ఇల్లు తిరుగుతూ భవతీ భిక్షాందేహి అని మాకు భిక్షం పెట్టండి అని యాచించినప్పటికీ కూడా అదేమి చిత్రమో కానీ మహర్షి, ఏ ఇల్లాలు కూడా పట్టెడన్నం కూడా పెట్టలేదు.
ఈ అన్నం ముద్ద అన్నది అక్కడ ఎవరూ పెట్టలేదు. కాశీకి వెళితే కాశీలో అన్నం దొరకలేదుట వ్యాసుడికి. ఒకరోజుంటే పోనీ అనుకోవచ్చు, 7 రోజుల పాటు ఆయనకి అన్నం దొరకలేదుట. వారం రోజుల పాటు అన్నం దొరక్క నీరసించిపోయాం మహర్షి. శ్రీ విశ్వేశ్వరుడి కరుణకి విషయమై దివోదాస మహారాజు బాహుబలంతో రక్షితమై ధనధాన్య ఆయురారోగ్య ప్రజా పశువులను కలిగినటువంటిదై నిత్యాన్నదానం చేసేటటువంటి బ్రాహ్మణ మందిరాలకు ఆలవాలమై ప్రతిరోజు ఉత్సవాలు జరుపుకునేటటువంటి ఆ కాశీక్షేత్రంలో మాకు 7 రోజుల పాటు భిక్ష లభించకపోవడం ఎంత విచిత్రమో కదా. నేనేమి చెప్తాను? అన్నం లేక వైశంపాయనుడు విలవిలలాడిపోయాడు. సుమంతుడు చుట్టుకుపోయాడు. పైలుడు జైమిని పరితపించారు. దేవలుడు దిక్కులు చూస్తున్నాడు. దాల్భ్యుడు అడుగు తీసి అడుగు వేయలేకపోయాడు. అగస్త్యమునీంద్ర, ఆ విధంగా కాశీనగరంలో ఎన్ని బ్రాహ్మణ కుటుంబాలున్నాయో కానీ మాకు భిక్ష మాత్రం దొరకలేదు. భిక్ష దొరకక ఆకలి బాధతో 7 రోజుల పాటు గంగా తీరంలో మేమందరమీ కూడా ఉపవాసం చేశాం. 8వ రోజు పొద్దున్న గంగా తీరంలో దర్భశయ్యల మీద నుంచి లేచి, దర్భలు వేసుకుని పడుకుండేవారు. ఆ దర్భల మీద నుంచి లేచి పొద్దున్నే సూర్యుని దర్శించి మణికర్ణికా ఘట్టంలో స్నానం చేశాం. ఆ గట్టు మీద ఉన్నటువంటి ఆ సైకత లింగాలకి పూజ చేసి, అంటే మట్టితో చేసినటువంటి లింగాలు లేదా ఇసుకతో చేసినటువంటి ఆ లింగాలకి పూజ చేసి భక్తితో నమస్కారం చేశాం. పంచబ్రహ్మ పంచాక్షరీ మంత్రాలు జపం చేశాం. లోలార్కుడికి, కాలభైరవుడికి, డుంఠి వినాయకుడికి, విశాలాక్షికి ఇలా ప్రముఖమైనటువంటి దేవతలందరికీ కూడా భక్తితో నమస్కారం చేశాం. విరూపాక్షుడు, మోక్షలక్ష్మీ ప్రదాత, భక్తాభీష్టప్రదుడు, మరణ సమయంలో జీవుల చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశించేటటువంటి వాడు, సర్వజ్ఞుడు, సర్వకారణుడు అయినటువంటి విశ్వేశ్వరుని ప్రదక్షిణపూర్వకంగా దర్శించి సాష్టాంగ దండ ప్రణామం చేసి ముక్తి మంటపానికి చేరుకున్నాం. మధ్యాహ్నం అయ్యింది. మధ్యాహ్నం అయ్యేసరికి మేము ఆ ముందు 7 రోజుల్లాగే భిక్షాపాత్రలు పట్టుకుని వెళ్ళాం. లోపల ఆకలి మంట కడుపులో, బయటిని సూర్యకిరణాల ప్రతాపం మమ్మల్ని ఎంత బాధించేయో ఏమి చెప్తానగస్త్య. ఏ బ్రాహ్మడి ఇంటికి వెళ్ళినా సరే లేదు లేదు, అలా వెళ్ళండి అలా వెళ్ళండి, కూడదు కూడదు, పొండు పొండు అనేటటువంటి పలుకులే. తిరిగి నింటింట భిక్షాం ప్రదేహి అనుచు బాదరాయణుడీశాన పట్టణమునన్ ఒట్టు పెట్టినట్లు ఎన్ ఏ యుగ్మలియన్ పిలిచి ఒక్క పట్టెడన్నంబు పెట్టదయ్యే అని ప్రతి బ్రాహ్మణ కుటుంబానికి వెళ్ళి మేము యాచించి యాచించి విసిగి వేసారిపోయాం. ఎవ్వరూ పట్టెడన్నం పెట్టలేదు. విభ్రాంతి చెందాం. అప్పుడు నాకు కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఆకలి మంట కన్నా కూడా ఇంటింటా మాకు వినిపించినటువంటి ఆ అదిరింపులు బెదిరింపులు లోపల నుంచి నన్ను కాల్చేశాయి. భరించలేకపోయాను. కోపం అవధులు దాటిపోయింది. చేతిలో భిక్షాపాత్రని ఒక రాయి మీదకి విసిరి కొట్టాను. కోపంతో, కోపం కన్నా పెద్దది క్రోధం. క్రోధంతో నా నొసలంతా కూడా చెమట్లు పట్టింది. దవడలు వణికాయి, కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆహా, క్రోధం ఎంత చెడ్డది కదా! నా జ్ఞానం ఏమైపోయిందో తెలియదు. బుద్ధినాశం వల్ల నైశ్యం కలిగింది. మోక్షదాత అయినటువంటి విశ్వేశ్వరుడు గుర్తుకు రాలేదు. అమ్మ విశాలాక్షిని మర్చిపోయాను. సకల లోకపావని అయినటువంటి గంగాతల్లి యొక్క గొప్పతనం మర్చిపోయాను. డుంఢి విఘ్నేశ్వరుడి యొక్క పేరు జ్ఞాపకం రాలేదు. కాలభైరవుడు స్మరణలోకి రాలేదు. మోక్షలక్ష్మికి కాశీ ఆట్టపట్టు అన్నటువంటి జ్ఞానం ఎక్కడా పోయింది. ఎంత ప్రయత్నించినా కొంచెం అన్నమైనా సరే దొరకనప్పుడు ఇంకా చర్చతో ఏమి పని అనుకుని కాశీని శపించడానికి కమండలంలో నీళ్లు పోసుకుని గంగాజలాన్ని చేతిలోకి తీసుకున్నాను. నా కోపాన్ని చూసి భయంతో వణికిపోతున్నటువంటి నా శిష్యులందరూ కూడా నాకు నమస్కారం చేస్తూ, గురుదేవా, కోపం వద్దు, తమరు కోపాన్ని ఉపసంహరించండి, శాంతించండి అని నాకెంతో బోధించారు. ధర్మజ్ఞులైనటువంటి నా శిష్యులు ఎంతగా చెప్తున్నటువంటి ఇప్పటికీ కూడా సహనం వహించలేక చేతిలో శాపజలాలు పట్టుకునే ఉన్నాను. 7 రోజుల పాటు కఠిన ఉపవాసం చేయడం వల్ల కలిగినటువంటి అత్యంత దుఃఖం వలన దర్భలతో కూడినటువంటి నా చేతుల్లో గంగాజలం తీసుకుని ఆ దివ్యక్షేత్రాన్ని నేను మా భూతై పురుషీ విద్య మా భూతై పురుషం ధనం మా భూత్రే పురుషీ భక్తి కాశ్యాం నివసితాం సతాం అని కాశీపురంలో నివసించేటటువంటి వాళ్ళకి 3 తరాల వరకు విద్య, ధనము, భక్తి ఉండకుండుగాక అని శపించబోయాను. నోటంట మాట రాబోతోంది, కానీ చేతిలోంచి నీరు ఒక్క చుక్క కూడా కింద పడడం లేదు. ఏమి చిత్రమో, చెయ్యి వణుకుతోంది, కానీ చాచినా సరే వేళ్ళు సాగలేదు. చంచలించేటటువంటి నా చెయ్యి ఆ శాపజలాన్ని వహించలేకపోయింది అని కాశీలో జరిగినటువంటి కథాభాగం అంతా చెప్తున్నాడు. ఇంకా వ్యాస భగవానుడు అగస్త్యుడికి ఏమేమి చెప్పాడో, తర్వాత జరిగినటువంటి పరిణామక్రమం ఏమిటో మనం రేపటి రోజు భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. భక్త మహాశైలారా, అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.